ఆషాఢ మాసంలో వచ్చే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులను గుప్త నవరాత్రులు అని అంటారు. గుప్త నవరాత్రులు అంటే గోప్యంగా ఎవ్వరికీ తెలియకుండా నిర్వహించుకోవలసిన నవరాత్రులు. వారాహి అమ్మవారి యొక్క నవరాత్రి పూజను రాత్రివేళ నిర్వహించుకోవాలి అనుకునేవారు 25 జూన్ 2025 బుధవారం రాత్రి పూజను ప్రారంభించి జూలై 3, 2025 గురువారం రాత్రి పూజ నిర్వహించుకోవటంతో వారాహి అమ్మవారి యొక్క నవరాత్రి పూజ సమాప్తమవుతుంది. వారాహి నవరాత్రి పూజను ఉదయం సూర్యోదయానికి పూర్వమే చేసుకోవాలి అని సంకల్పించిన వారు జూన్ 26, 2025 గురువారం నుంచి ప్రారంభించి జూలై 4, 2025 శుక్రవారంతో ముగించుకోవాలి. నవరాత్రి పూజ అనేది వారాహి అమ్మవారి యొక్క విగ్రహం లేదా ఫోటో తెచ్చుకునే చేసుకోవాలి అనే నియమం ఎక్కడా లేదు. ఏ రూపంలో ఉన్నా సరే అమ్మవారిని మీరు పూజించుకోవచ్చు. లలితా స్వరూపం, దుర్గాదేవి, సరస్వతీదేవి ఇలా ఏ రూపంలోనైనా సరే మీరు వారాహి అమ్మవారి యొక్క రూపాన్ని మనసులో ధ్యానించుకుంటూ పూజించుకోండి. మీరు ఎటువంటి పూజ నిర్వహించలేకపోయినా అమ్మవారికి సంబంధించిన శక్తివంతమైన స్తోత్రాలలో ఏదో ఒకటి మీరు నవరాత్రులలో భక్తి శ్రద్ధలతో పఠించినా సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.